మీ Telugu నేస్తం TeluguStop యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని Telugu వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. ప్రకాశం జిల్లా టంగుటూరులో సీఎం జగన్ ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ విపక్ష నేత Chandrababu పై తీవ్రస్థాయిలో ధ్వజమెత్తారు. నాయకుడిపై ప్రజల్లో నమ్మకం ఉండాలని సీఎం జగన్ అన్నారు. మాట ఇస్తే నిలబెట్టుకుంటాడన్న నమ్మకం ప్రజల్లో ఉండాలన్నారు. పేదవాడి తలరాతను మార్చే ఎన్నికలు ఇవని చెప్పారు. పాయింట్ ఒకటి నాలుగు ఏళ్లు సీఎంగా చేసిన వ్యక్తి పేరు చెబితే ఒక్క పథకమైన గుర్తొస్తుందా అని ప్రశ్నించారు. Chandrababu కు ఓటు వేస్తే మన సంక్షేమ పథకాలు ఆగిపోతాయని తెలిపారు. గతంలో Chandrababu వస్తే జాబ్ వస్తుందని ఊదరగొట్టారన్న సీఎం జగన్ అధికారంలో ఉన్న సమయంలో ఎన్ని ఉద్యోగాలు ఇచ్చారని ప్రశ్నించారు. Chandrababu రిపోర్ట్ బోగస్ కాదా అని నిలదీశారు. ఈ క్రమంలో Chandrababu కు ఓటేస్తే మళ్లీ చంద్రముఖిని పిలిచినట్లేనని విమర్శించారు. ఇలాంటి మరిన్ని andhrapradesh వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.